తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా, తెలుగుదేశం గెలుస్తోంది రా తరలిరా.
జై చంద్రబాబు, జై జై చంద్రబాబు. జగన్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వారిలో చైతన్యం తేవటమే లక్ష్యంగా ఈ నెల పంతొమ్మిదిన వెంకటగిరి పట్టణంలో జరిగే రా కదలి రా కార్యక్రమానికి విచ్చేయుచున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలి. టీడీపీ జనసేన నేతలు, కార్యకర్తలు, యువత, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి రా కదలి రా కార్యక్రమాన్ని విజయవంతం చేయ ప్రార్థన. ఇట్లు మీ kurugondla rama krishna, మాజీ ఎమ్మెల్యే, venkatagiri tdp incharge.
జరిపేద్దాం, ఎందుకంటే అది
డస్ట్ చేద్దాం.
డస్ట్ డస్ట్ వేయాల్సిందే, వేయాల్సిందే ఇక్కడ. ఎందుకంటే మనకి ప్లేస్ ఆ ముందు ఆ ముందు ఇంతే ఇదే ప్లేస్ ఇంకా మనకి కొద్దిగా ప్లేస్. లేదు, ఇది బాగానే.
తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ గల పార్టీ, క్రమశిక్షణతో పనిచేస్తారు అందరూ కూడా, అదే ఇన్స్ట్రక్షన్స్. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్టుందంటే ఎవడ దగ్గర దుడ్డు వాళ్ళు దోచుకుంటా ఉన్నారు. ఏ ముఖ్యమంత్రి కూడా ఎక్కడా చూడలా. సైదాపురం మండలంలో తెల్లరాయికి ఏడు వేల రూపాయలు టన్నుకి ముఖ్యమంత్రికి నిధికి పోతా ఉంది. ఇది అవునా కాదని అడుగుతా ఉన్నా. ఏడు వేలు జే ట్యాక్స్ అని చెప్పి ఏడు వేల రూపాయలు వసూలు చేసి జగన్మోహన్ రెడ్డి పోతా ఉంది. అదేవిధంగా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవాలనే కాన్సెప్ట్తో ఉచితంగా ఇసుకిచ్చాడు. ఈరోజు అది కొంతమంది వాళ్ళ నాయకులు పెట్టుకొని దాన్ని కూడా సొమ్ము చేసి ముఖ్యమంత్రి నిధికి పోతా ఉంది. ఈ విధంగా ఎప్పుడు చంద్రబాబు నాయుడు చేయలే. గతంలో పదిహేనులో రెండు వేల పదిహేనులో ఇదే వెంకటగిరిలో ఫ్లడ్స్ వచ్చాయి. ఫ్లడ్స్ వస్తే అప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్తే ఆ వర్షాల్లో రాలేని పరిస్థితుల్లో కూడా వెంకటగిరికి వచ్చి అందరినీ చూసి పరామర్శించి ఒక ఇంటికి అరవై కిలోలు బియ్యం ఇచ్చి ఆ రోజు పదివేలు చెప్పి పదకొండున్నర వెయ్యి డబ్బులు ఇచ్చాం. అది తెలుగుదేశం పార్టీ. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఎవరికైనా ఈ విధంగా ఫ్లడ్స్ వచ్చి కానీ ఈ వేవర్స్కి డబ్బులు ఇచ్చి కానీ రైస్ ఇచ్చి కానీ ఎప్పుడైనా ఉంది అని అడుగుతా ఉన్నా. ఏదైనా ఆదుకోవాలంటే చంద్రబాబు నాయుడే. ఈరోజు ఎంతసేపటికి దోచుకుందామా దాచుకుందామా అని ఉందో కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి లేదు. ఇదే వెంకటగిరి నియోజకవర్గంలో పద్నాలుగు నుంచి ఎమ్మెల్యేగా నేను పంతొమ్మిది వరకు బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. వెంకటగిరిలో సెంట్రల్ లైటింగ్ కానీ, డబల్ రోడ్లు కానీ, విలేజెస్లో నూట నలభై పంచాయతీల్లో అన్ని పంచాయతీల్లో పనిచేశాం. పరిపాలనలో ఏ గ్రామానికైనా తట్టడి మట్టేసిందని అడుగుతా ఉన్నాను. అందుకనే అన్ని వర్గాల వారు విసిగిపోయినారు. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, బీసీలు కానీ, చిన్న వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని పారదోల్దామని చెప్పని రెడీగా ఉన్నారు. పోతే కానీ ఈ రాష్ట్రం సుభిక్షంగా అభివృద్ధి కాదు. ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఉండి చంద్రబాబు నాయుడు ఉంటే ఇప్పటికే కొన్ని పరిశ్రమలు వచ్చి ఉంటాయి, రాష్ట్రం అభివృద్ధి జరిగి ఉంటుంది. గతంలో అమరావతిని ఏ విధంగా అభివృద్ధి చేశాడు దానికన్నా మిన్నగా చేయాలనే కాన్సెప్ట్తో మా నాయకుడు ఉన్నాడు. అయితే దురదృష్టం వల్ల ఓడిపోవడం, ఈ డెవలప్ ఆగిపోవడం జరిగింది. రేపు రాబోయే ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా మా నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు. అప్పుడే ఈ రాష్ట్రానికి దిశ దశ అని కూడా తెలియజేస్తా ఉన్నాం. బ్రహ్మాండంగా అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రి కావాల్సిందే. లేకపోతే ఈ రాష్ట్రం ఇదే విధంగా వెనకబడి మరో బీహార్గానో మారిపోద్ది, బీహార్గా ఖచ్చితంగా మారిపోద్ది. కాబట్టి బీహార్ కాకూడదు అనే కాన్సెప్ట్తోనే అందరూ సిద్ధంగా ఉన్నారు, గెలిపించుకుందామని తెలియజేస్తా ఉన్నాం. రా కదలిరా అని చెప్పి ప్రోగ్రాం ఉదయం పది గంటలకి మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు వస్తున్నారు. నియోజకవర్గం కానీ మరి ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల మరి నాయకులకు, అదేవిధంగా సోదరి సోదరులు అందరికీ కూడా అందరూ కదిలొచ్చి ఈ జనసేన పార్టీ సోదరులు కూడా అందరూ వచ్చి ఈ సభని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా, తెలుగుదేశం.
జై చంద్రబాబు, జై జై చంద్రబాబు. జగన్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వారిలో చైతన్యం తేవటమే లక్ష్యంగా ఈ నెల పంతొమ్మిదిన వెంకటగిరి పట్టణంలో జరిగే రా కదలి రా కార్యక్రమానికి విచ్చేయుచున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలి. టీడీపీ జనసేన నేతలు, కార్యకర్తలు, యువత, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి రా కదలి రా కార్యక్రమాన్ని విజయవంతం చేయ ప్రార్థన. ఇట్లు మీ kurugondla rama krishna, మాజీ ఎమ్మెల్యే, venkatagiri tdp incharge.